Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే క్రిస్పీ కార్న్ను రెస్టారెంట్ స్టైల్లో ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. కార్న్తో ఈవినింగ్ టైంలో పిల్లలకు పెద్దలకు ఇలా గనక స్నాక్స్ని ప్రిపేర్ చేసి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? స్వీట్ కార్న్ని ఉడికించడం కోసం స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని బౌల్లో సగం కంటే ఎక్కువగా వాటర్ని పోయండి. వాటర్ పోసిన తర్వాత కప్పున్నర వరకు స్వీట్ కార్న్ వేసి ఒక స్పూన్ సాల్ట్ను వేసి బౌల్పై మూతను పెట్టి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి స్వీట్ కార్న్ మెత్తగా ఉడికేంత వరకు ఉడికించండి. మధ్య మధ్యలో బౌల్పై మూతను తీసి స్వీట్ కార్న్ ఉడికిందో లేదో చిన్న పీసును తీసుకొని చేతితో కాస్త ప్రెస్ చేస్తే ఇలా మెత్తగా ఉడుకుతుంది. ఇలా ఉడికిన స్వీట్ కార్న్ను చల్లటి వాటర్ ఉన్న బౌల్లోకి వేసుకోండి. ఇలా వాటర్లో వేసిన స్వీట్ కార్న్ పూర్తిగా చల్లారిన తర్వాత స్వీట్ కార్న్ని వడబోయడం కోసం బౌల్ని తీసుకొని బౌల్పై జల్లెడను పెట్టి స్వీట్ కార్న్ను వాటర్తో సహా జల్లిలో పోయండి. ఇలా స్వీట్ కార్న్లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా బౌల్లోకి వచ్చిన తర్వాత స్వీట్ కార్న్ని మిక్స్ చేయడం కోసం బౌల్లో వేసుకొని ఒక స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు, ఒక స్పూన్ అల్లం, ఒక స్పూన్ ధనియాల పొడి. మనం ఏ కప్పుతో అయితే స్వీట్ కార్న్ని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు కార్న్ఫ్లోర్, పావు కప్పు వరకు మైదా పిండిని వేయండి. అలాగే హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా, ఒక స్పూన్ వరకు నిమ్మరసం వేసి ఇలా రెడీ చేసుకున్న మిశ్రమాన్నంతా చేతితో ప్రెస్ చేస్తూ బాగా కలపండి. పిండి ఇలా చక్కగా కలిసిన తర్వాత అవసరమైతేనే 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వాటర్ని వేసి స్వీట్ కార్న్ మిశ్రమాన్నంతా బాగా కలపండి. వాటర్ ఎక్కువగా వేసుకుంటే పిండి లూజుగా అయిపోయి స్వీట్ కార్న్ క్రిస్పీగా ఉండదు. ఒకవేళ స్వీట్ కార్న్ మిక్స్ చేసేటప్పుడు పిండి లూజుగా అయిపోతే కాస్త కార్న్ఫ్లోర్ని కానీ మైదాని కానీ వేసి కలుపుకోండి. స్వీట్ కార్న్ని ఫ్రై చేయడం కోసం స్టవ్ పై కళాయిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చేతికి కొద్దిగా వాటర్ని అప్లై చేసుకుంటూ స్వీట్ కార్న్ మిశ్రమాన్నంతా చిన్న చిన్న పకోడీల్లా ఆయిల్లో వేయండి.
ఇలా స్వీట్ కార్న్ మిశ్రమం మొత్తం ఆయిల్లో వేయగానే గరిటెతో బాగా కలుపుతూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. స్వీట్ కార్న్ ఇలా మంచి గోల్డెన్ కలర్ రాగానే బౌల్లోకి తీసుకోండి. ఇలా మిగిలి ఉన్న స్వీట్ కార్న్ను కూడా బౌల్లోకి తీసుకున్న తర్వాత రెండవసారి స్వీట్ కార్న్ను వేసేటప్పుడు ఆయిల్ హై ఫ్లేమ్లో ఉంటుంది కనుక స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత స్వీట్ కార్న్ని చిన్న చిన్న పకోడీల్లా వేసుకొని తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఫ్రై చేయండి. ఆయిల్ హెవీ హీట్లో ఉన్నప్పుడు స్వీట్ కార్న్ మిశ్రమాన్ని ఆయిల్లో వేస్తే స్వీట్ కార్న్ చిటపటలాడి చేతిపై ఆయిల్ పడే అవకాశం ఉంది గనక స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత స్వీట్ కార్న్ వేసి ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకొని బౌల్లోకి తీసుకోండి. స్వీట్ కార్న్ మిశ్రమాన్ని మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత జల్లిగంటెలో పావు కప్పు వరకు కాజును వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి బౌల్లోకి తీసుకోండి. అలాగే పొడవుగా కట్ చేసిన 4 పచ్చిమిర్చిని కూడా వేసి పచ్చిమిర్చి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసి బౌల్లోకి తీసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత 3 రెమ్మల కరివేపాకును వేసి కరివేపాకు కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసి బౌల్లోకి తీసుకోండి. ఫ్రై చేసి పెట్టిన స్వీట్ కార్న్ మిశ్రమాన్ని మిక్స్ చేయడం కోసం బౌల్లో వేసుకొని బౌల్లో వేసిన స్వీట్ కార్న్ పై ఫ్రై చేసిన కరివేపాకు, ఫ్రై చేసి పెట్టిన పచ్చిమిర్చి, ఫ్రై చేసి పెట్టిన కాజుని వేసి అంతే, ఎంతో టేస్టీగా ఉండే క్రిస్పీ స్వీట్ కార్న్ని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.